Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Baahubali part 2 humongous success తర్వాత తెలుగు సినిమాల్లో భారీ మార్పు వచ్చేస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ భారీ మార్పులను ముందుగా ఫేస్ చేసే సినిమా ఏదని అందరిలోనూ ఆతృత మొదలైంది. దాంతో పెద్ద సినిమాలు bahubali పార్ట్ 2 రిలీజ్ అయిన తర్వాత ఏవి ముందు వస్తాయా అని అందరిలోనూ ఆతృత మొదలైంది. bahubali 2 హ్యూమంగస్ సక్సెస్ ను ఏ సినిమా క్యాష్ చేస్తుందా అని అంతా ఎదురు చూస్తున్న వేళ ఒక్కొక్క సినిమా పోస్ట్ పోన్ అవుతూ వస్తున్నా అనుకోకుండా స్టైలిష్ స్టార్ allu arjun నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ దువ్వాడ జగన్నాథం మాత్రం జూన్ 23నే ప్రేక్షకుల ముందుకు రానుండటంతో bahubali ఎఫెక్ట్ ఈ సినిమాపై ఎంతవరకు ఉంటుందనేది ట్రేడ్ విశ్లేషకుల్లోనూ సామాన్య ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలకు దారితీస్తుంది. వరుసగా 4 సూపర్ హిట్లు కొట్టిన స్టైలిష్ స్టార్ allu arjun ఈ సినిమాతో మరో హిట్ కొట్టడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా bahubali మార్కెట్ ఎక్స్పాన్షన్ ని ఈ సినిమా ఎంతవరకు క్యాప్చర్ చేస్తుంది అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా ఏ మేరకు అంచనాలను తట్టుకొని భారీ మార్కెట్ ఎక్స్పాన్షన్ ను వాడుకుంటుందో అని ఇప్పుడు అంతా ఆశగా ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.